పసిపాప మనసున్న ప్రతి మనిషిలోనూ పరమాత్ముడున్నాడని వాడు పరిశుద్ధుడవుతాడని గోలీల ఆటల్లో కొండంత సత్యం చాటావు ఓసాయి మమ్ము సాకావు మాసాయి వాసనలు వేరైనా వర్ణాలు ఎన్నైనా పూలన్నీ ఒకటంటివి నిన్ను పూజింప తగునంటివి మాతడి లేని హృదయాల దయతోటి తడిపి కలుపుల్ని తీసేస్తీవి మాలో కలతల్ని మాపేస్తీవి మా పాపాల తొలగించు దీపాలు నీవే వెలిగించి మమ్ము కరుణించినావయ్యా జన్మ జన్మాల పుణ్యాల పంటల్ని నిన్ను దర్శించినామయ్యా మేము తరించినామయ్యా పెడుతుంటే పెరిగేది ప్రేమన్న అన్నం మిగిలేది ఈ పుణ్యం ఇచ్చు మేలైన పై జన్మం రోగుల్ని ప్రేమించి వ్యాధుల్ని మాపి మరు జన్మ ఇచ్చావయ్యా ಪಾರಿ ಬಾದಲ್ ನೀ ಏನಾಡು ಪುಟ್ಟಾವೋ ಏಡೇಡ ತಿರುಗ್ಯಾವೋ ನುವಂತ ವಾಡೈತೀವೋ ನೋವು ಏನಾಟಿ ದೈವ ನೀವೋ ఈ ద్వారకమాయి నివాసమాయి మయ్యా మాకు దైవమై వెలసావయ్యా మాకు దైవమై వెలసావయ్యా మా పాపాల తొలగించు దీపాలని వెలిగించి నావయ్యా మమ్ము కరుణించి నావయ్యా జన్మ జన్మాల పుణ్యాల పంటల్ని నిన్ను దర్శించినామయ్యా మేము తరించి నామయ్యా మా పాపాల తొలగించు దీపాలు నీవే వెలిగించినవయ్యా మమ్ము మమ్మూ కరుణించినవయ్యా జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా మేము తరిగించినామయ్యా దర్శించినామయ్యా మేము తరిగించినామయ్యా